Hello everyone, welcome to my channel Mahi Vlog's. నేను సండే మా ఫ్యామిలీతో కలిసి attili shashtiకి వెళ్ళాం. అక్కడ చాలా రష్గా ఉంది, దానికి కూడా అస్సలు ప్లేస్ లేదు. అయినా మీకు షష్ఠి చూపించాలని వీడియో తీశాను ఫ్రెండ్స్. పాపం మా నాన్న అస్సలు కింద దింపెట్టారు. నేను ఫస్ట్ టైం వెళ్ళాను ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వెళ్తే కామెంట్ చేయండి. అక్కడ లైటింగ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. మా పిల్లలు ఆడుకోవడానికి అక్కడ వెహికల్స్ కూడా పెట్టారు. చూసారా, నేను పాస్పోర్ట్ లేకుండా ఏరోప్లేన్ ఎక్కేసాను. నేను బాగా ఎంజాయ్ చేసిన గేమ్ VR game. VR అంటే వర్చువల్ రియాలిటీ గేమ్. మీరు వెళ్తే తప్పకుండా ఆడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చూసారా ఎలా ఫన్నీగా చేశానో. చిన్న పిల్లలైనా ఆడొచ్చు, ఏం భయం లేదు. నేను డైనోసార్ గేమ్ ఆడాను ఫ్రెండ్స్. అసలు నాకు భయమే లేదు. ఆ తర్వాత అక్కడే ఎగ్జిబిషన్కి వెళ్ళాం. చాలా లైటింగ్ ఉంది, చాలా బాగుంది. వీడియో చూస్తున్నారు కానీ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఒకటి చెప్పాలి ఫ్రెండ్స్, అదేంటంటే మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ తర్వాత మేము రెస్టారెంట్కి వెళ్ళాం. అక్కడ ఫుడ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. రెస్టారెంట్ నేమేంటో చెప్పనా, వారాయి ఫ్యామిలీ రెస్టారెంట్. అక్కడ రిసీవింగ్ చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు ట్రై చేయండి, ఫుడ్ చాలా బాగుంటుంది. Thank you for watching. Bye.